హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో వచ్చేసి మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే రెండు శుభవార్తలు అయితే అందించారండి. రైతు బంధు సంబంధించి ఇది రైతు భరోసాగా మార్చినప్పుడు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇన్ని ఎకరాల వరకే రైతు సంబంధించినటువంటి రైతు బంధు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారట. దాంతోపాటు రైతు రుణమాఫీ సంబంధించి కొన్ని కొత్త మార్గదర్శకాలు, కట్ ఆఫ్ డేట్, ప్రణాళికలు అయితే విడుదల చేశారు, అయితే సిద్ధం చేశారండి. ఆ వివరాలు అనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందామండి. ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు జమ కావు, ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే రైతులందరికీ ఊహించని గుడ్ న్యూస్. ఎందుకంటే వచ్చే నెలలోనే మనకు పదిహేనులోగా రెండు లక్షల రుణమాఫీ చేయబోతున్నారట. ఇందుకోసం సుమారు ముప్పై ఒక వెయ్యి కోట్లు అయితే అవసరమవుతున్నాయి. ప్రస్తుతానికి ఇప్పుడు సెప్టెంబర్ ముగిసిన సీజన్ నాటికి రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక ఇవన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించి, మరోవైపు ఇక మరో పథకానికి సంబంధించి ఏదైతే క్లియర్గా పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ల లోపు ఉన్న రైతులందరికీ జీవిత బీమా కింద పదిహేను వందల కోట్లు ఇక ఎల్ఐసికి అయితే వచ్చే నెల పదిహేనులోగా రాష్ట్ర ప్రభుత్వం అయితే చెల్లించనుందన్నమాట. సో మొత్తానికి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే వినిపించిందనమాట. ఇవన్నీ కూడా ఆల్రెడీ దీనికి సంబంధించి ఆ విధి విధానాలు ఖరారు అవుతున్నాయి అనమాట. ఏ రకంగా జూలైలో ఆగస్టు నెలలో బాండ్ల విక్రయాల ద్వారా పదిహేను వేల కోట్లు పద్దెనిమిది వేల కోట్ల వరకు తీసుకునే అవకాశం అయితే ఉంది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ క్లియర్గా చెప్పారు, ఏదైతే పథకానికి సంబంధించి ప్రభుత్వం అయితే రైతు భరోసా వచ్చిందని చెప్పారు కదా, ఎప్పుడు ఇస్తారు ఏందనేది చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అయితే పది పదిహేను రోజుల్లో రైతులకు అభిప్రాయాలు తీసుకొని సబ్ కమిటీ సీఎంకి అయితే నివేదిక అందిస్తుంది. తర్వాత ఇక రుణమాఫీ పూర్తి అవుతుందని, తర్వాత రైతు భరోసా డబ్బులు కూడా విడుదలవుతాయి అని చెప్పేసి క్లియర్ గా మనకు మంత్రి అయితే చెప్పారనమాట. రైతులు ముందుగా ఏదైతే రైతు భరోసా యజమాని కౌలుదారులు ముందే మాట్లాడుకొని మంత్రి తుమ్మల కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, దీనికి సంబంధించి విధి విధానాలు ఖరారు చేశారు. కాబట్టి రైతు రుణమాఫీ చేసిన తర్వాత పంచాయతీ ఎన్నికలు అయితే ఉండబోతున్నాయట. మొత్తానికి తెలంగాణలో రైతు భరోసా పథకం కింద రైతులను అందజేయడం కోసం నిజమైన లబ్ధిదారులకు అధ్యయనం చేపట్టింది. సాగు వివరాలు పక్కగా నమోదు చేయడం కోసం పైలట్ ప్రాజెక్టు ప్రోగ్రాం కింద ఐదు జిల్లాల్లో ఎంపిక చేసిన అందులో ఖమ్మం, సంగారెడ్డి, ఖమ్మం, కామారెడ్డి, కరీంనగర్, హన్మకొండ జిల్లాలో సాగు అధ్యయనం చేపట్టి ఖమ్మం జిల్లాలో రెండు మండలంలో సర్వే కార్యక్రమాన్ని అధికారుల బృందం అయితే పూర్తి చేసిందనమాట. ఇక ఏదైతే ఖమ్మం జిల్లా నెలకొండపల్లిలో యాభై మూడు వేల సర్వే నెంబర్లో సుమారు లక్ష ఎకరాల భూమిని కూడా సర్వే అయితే చేసి ఇందుకు సంబంధించి యాప్ లాంటి వివరాలు కూడా అధికారులు అయితే నమోదు చేశారు. ఎవరికి రైతు భరోసా ఇస్తారు, ఎవరికి భరోసా అనేది రాదు అనేది ప్రభుత్వం కీలకంగా మనకు ఎప్పటి నుంచి డబ్బులు వస్తాయంటే దాదాపు ఈ వారం రోజుల లోపు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉందట. సో దీనికి సంబంధించి ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు, విధి విధానాలు ఖరారు చేసిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ ఇచ్చి మనకు లిస్ట్ లాగా ఒక యాప్లో పొందుపరచడం అయితే జరుగుతుందట. మొత్తానికైతే సో రేపటి నుంచి ప్రభుత్వం కూడా కొంతమందికి కొన్ని విధాల లిస్టులో అప్డేట్ కూడా చేయనుందట. సో ఇదండి.